ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిపై కేసు నమోదు. ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేశారు. బీఆర్ఎస్ ఎల్బీనగర్ ఎమ్మెల్యే డి సుధీర్ రెడ్డిపై ఎస్సీ ఎస్టీ వేధింపుల నిరోధక చట్టం కింద కేసు నమోదైంది. హస్తినాపురం డివిజన్ కార్పొరేటర్ బానోతు సుజాత ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఎల్బీనగర్ పోలీస్ స్టేషన్లో మంగళవారం ఎఫ్ఐఆర్ నమోదైంది. గిరిజన మహిళనైన తనపై ఎమ్మెల్యే అనుచిత వ్యాఖ్యలు చేస్తారని, అసభ్య పదజాలంతో వ్యక్తిగతాన్ని దిగజార్చేలా అవమానించారని ఆమె ఫిర్యాదులో పేర్కొన్నారు. ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ మంగళవారం సీఎం రేవంత్ రెడ్డికి ఫిర్యాదు చేశారు. సో అయితే బీఆర్ఎస్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదైంది. అలాగే ఎమ్మెల్యేపై చర్యలు తీసుకోవాలని మహిళా కమిషన్కు వినతి. గిరిజన వర్గానికి చెందిన మహిళా కార్పొరేటర్పై అసభ్యకర వ్యాఖ్యలు చేసిన ఎల్బీనగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ మహిళా కార్పొరేటర్లు మంగళవారం బుద్ధభవన్ కార్యాలయంలో మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరేళ్ల శారదను కలిసి కోరారు. ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి వ్యాఖ్యలు సీరియస్గా తీసుకున్న మహిళా కమిషన్ ఆయనకు సమన్లు పంపారు. కమిషన్ ఎదుట హాజరై వివరణ ఇవ్వాలని పేర్కొన్నారు. సుజాత్ నాయక్ మాట్లాడుతూ తన వ్యక్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడిన ఎమ్మెల్యేపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.